Welcome to our channel. 1000 కోట్లు ఇచ్చినా కానీ ఈ కుంభరాశి వారికి పట్టిన అదృష్టాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు. ఏకంగా 25 ఏళ్ల పాటు అదృష్ట ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. వీరి జీవితం 25 ఏళ్ళు పాటుగా శుభ ఫలితాలతో సాగిపోతుంది. ఈ కుంభరాశి వారు అలాగే 25 ఏళ్ళు పాటు అదృష్ట ఫలితాలను చూడబోతున్నారు అనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం.
ప్రతి ఒక్కరూ ఈ విషయం తెలుసుకోండి. అమ్మవారి గుడిలో శ్రీ కాళికామాత పూజారి గారు మీకు ఏ సమస్యలు ఉన్నా ప్రత్యేకమైన హోమాలు, పూజలు చేస్తున్నారు. జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, నమ్మిన వారు దూరం కావటం, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇంకా ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా శ్రీ కాళికామాత పూజారి గారికి ఫోన్ చేసి అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పించుకోండి. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 9705577604.
అదృష్టాన్ని పొందుకోవాలని ప్రతి ఒక్కరు కూడా భావిస్తూ ఉంటారు. ముఖ్యంగా ప్రతి మనిషి కూడా తమకు భవిష్యత్తులను ఏ విధంగా జాతకం ఉందా అని తెలుసుకోవాలని ఆరాటపడుతూ ఉంటారు. అంటే ఇప్పుడు సమస్యలతో సతమతం అవుతున్నా రాబోయే రోజులలో మాకు మంచి రోజులు రాబోతున్నాయి అని ఎదురు చూస్తూ ఉంటారు. అదృష్టం ఫలితాలు అనేవి కనిపిస్తూనే ఉంటాయి. అదృష్టాన్ని ఆపడం ఎవరి తరం కాదు అని చెప్పుకోవాలి. అలాగే ఈ కుంభరాశి వారికి ఆ భగవంతుని యొక్క కృపా కటాక్షాలు కూడా కురిపించబోతున్నారు. ఈ విధంగా ఆ భగవంతుని యొక్క అనుగ్రహంతో 5 ఏండ్ల పాటుగా వారి జీవితం సంతోషంగా సాగిపోతుంది అన్నారు. వారి యొక్క రాశి ఫలితం ఏ విధంగా ఉండబోతుందని చూసుకోవాలి అని తాపత్రయపడుతూ ఉంటారు. ఇక ఈ కుంభరాశి వారికి పట్టిందల్లా బంగారం అని జ్యోతిష్య శాస్త్రవేత్తలు చెబుతున్నారని చెప్పుకోవాలి. ఈ కుంభరాశి ధనిష్ట నక్షత్రం 3, 4 పాదములు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదములలో జన్మించిన వారందరినీ కుంభరాశి వారు అంటాము. ఈ రాశి వారికి అధిపతి శని భగవానుడు. కుంభరాశిలలో 11వది. ఇక ఈ కుంభరాశిలో జన్మించిన వారి వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే ఈ రాశి వారు బంధాలు, అనుబంధాలు ఎక్కువ మేలు చేసిన వ్యక్తులని ఎప్పుడు కూడా గుర్తుంచుకుంటారు.
ఇక ఈ సమయం నుండి ఎక్కువగా కనిపిస్తున్నాయి. కార్యరంగంలో దూకుడుగా వెళ్ళే పరిస్థితులు కూడా వీరి జీవితంలో కూడా కనిపిస్తున్నాయి. వృద్ధి విషయంలో, వ్యాపార విషయంలో, ఉద్యోగాల విషయంలో కూడా తమ నైపుణ్యాలను, శక్తి సామర్థ్యాలను ప్రదర్శించి ఉన్నత పదవులను కూడా పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. కుంభరాశి వారి జాతకులు తిరుగు ఉండదని చెప్పుకోవాలి. అన్ని విషయాలలో కూడా కలిసి రాబోతుంది. అన్ని రకాలుగా కూడా వీరికి కలిసి రాబోతుంది. ఈ విధంగా పురోగతిని సాధిస్తారు. ముఖ్యంగా ఆర్థికంగా పురోగతిని సాధిస్తారు. ఈ కుంభరాశి వారికి ప్రతి ఒక్కరూ ప్రత్యేకంగా గొప్పగా చెప్పుకునే స్థాయిలోకి ఈ సమయంలో చెప్పుకునే విధంగా ఉండబోతున్నారు. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.